జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. అభయం సర్వభూతేభ్యః. స్వామికి మిత్రులు శత్రువులు అంటూ లేరు. అభయం సర్వభూతేభ్యః అన్నదే స్వామి ఆశయం. ఈ క్రింది సంఘటన అందుకు నిదర్శనం. శ్రీమాన్ STG Varadacharyulu గారు బందర్ సమీపంలో చిట్టిగూడూరు వాస్తవ్యులు, MA పట్టభద్రులు, ప్రఖ్యాత సంస్కృత పండితులు, కవులు. మద్రాసులో కుప్పుస్వామి శాస్త్రి గారి శిష్యుణ్ణి అని ఘనంగా చెప్పుకునేవారు. గాంధీ గారి సహాయ నిరాకరణోద్యమం ఫలితంగా స్కూళ్ల ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి స్వగ్రామంలో తమ ఇంటి ప్రక్కనే స్వయంగా సంస్కృత కళాశాల స్థాపించి కులమత విచక్షణ లేకుండా విద్యార్థులందరికీ సంస్కృతం బోధించిన గీర్వాణ భాషా పోషకుడు. భద్రాద్రి రామాలయ పునరుద్ధరణ సంఘం ఉపాధ్యక్షులుగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ కల్లూరి చంద్రమౌళి గారితో సహకరించి ఆలయోద్ధరణకు పాటుపడిన రామభక్తుడు. ఆ సందర్భంలో గర్భగుడి పునర్నిర్మాణం గురించి అభిప్రాయ భేదాలు తలెత్తాయి. పూర్వమున్న గర్భగుడిని విశాలపరిచి పునర్నిర్మాణం చెయ్యాలని ఉద్ధరణ సంఘం తీర్మానించింది. ప్రజల్లో మరో వర్గం దీనిని ప్రతిఘటించింది. పత్రికలలో, శాసనసభలో కూడా వాద ప్రతివాదాలు చెలరేగాయి. తంజావూరు నుంచి ఆగమశాస్త్ర పండితులను రప్పించి సంప్రదింపులు జరిపారు. ఈ విధంగానూ రాజీ కుదరలేదు. తుదకు ఈ వ్యవహారం శ్రీ కామకోటి శంకరాచార్య స్వామికి నివేదించటానికి, వారి తీర్పును ఉభయపక్షాలు అంగీకరించటానికి నిర్ణయమైంది. వరదాచారి గారు కంచి వెళ్ళి స్వామివారికి ఉద్ధరణ సంఘం పక్షాన తమ వాదం వినిపించి వచ్చారు. గర్భాలయం కొలతలను మార్చవలసిన అవసరం లేదని, 300 ఏళ్ల క్రిందట భక్త శిఖామణి రామదాసు నిర్మించిన గర్భగుడి ప్రమాణం ప్రకారం పునర్నిర్మాణం చెయ్యడమే సమంజసమని స్వామివారు తీర్పు చెప్పారు. ఆ తీర్పు తమ వాదానికి అనుకూలం కానందున శ్రీ చంద్రమౌళి, శ్రీ వరదాచార్యుల గార్లు ఉభయులు దానికి ఎదురు తిరిగారు. పాంచరాత్ర ఆగమం వర్తించవలసిన భద్రాద్రి ఆలయం విషయంలో అద్వైత మత ప్రవక్తకులైన కామకోటి శంకరాచార్యుల జోక్యం కూడదంటూ కొత్త ఆక్షేపణను లేవదీశారు. అంతటితో ఆగక ఈ వ్యవహారాన్ని హైకోర్టుకు లాగారు. కానీ కోర్టులో వారి వాదం నెగ్గలేదు. చివరకు కామకోటి స్వామి వారి నిర్ణయానుసారంగా పూర్వపు కొలతల ప్రకారమే గర్భగుడి నిర్మాణం జరిగింది. కొంతకాలం గడిచింది. వార్ధక్య దశలో శ్రీ వరదాచారి గారు వ్యాధిగ్రస్తులైనారు. ఒకరోజు మాట పడిపోయింది. సగం రాత్రయింది.
డాక్టరు చూచి రోగి జీవించే ఆశ లేదని చెప్పాడు. భూశయనం చేయించారు. తర్వాత జరిగిన కథంతా శ్రీ వరదాచార్యులు గారే స్వయంగా ఇలా వివరించారు, కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. స్వప్నంలో శ్రీ కామకోటి శంకరాచార్యులు, శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి నాకు కనిపించారు. భయపడకండి, మీకింకా ఆయుష్ ఉన్నది అంటూ చెయ్యి ఎత్తి అభయం ఇచ్చారు. గాఢ నిద్ర నుంచి లేచినట్లు తోచింది నాకు. నా కదలిక చూచి మా వాళ్ళు తిరిగి నన్ను మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ను పిలిపించారు. డాక్టరు ఆశ్చర్యం వెలిబుచ్చుతూ గండం గడిచింది అన్నారు. 4-5 రోజులకు నా ఆరోగ్యం మళ్ళా దారి పట్టింది. కంచి స్వామివారు అప్పుడు బందర్లో ఉన్నారు. బందరు వెళ్ళి స్వామిని సందర్శించాను. స్వామివారిని స్తుతిస్తూ నేను రచించిన శ్లోకాలను స్వామికి వినిపించాను. వారిని మా ఇంటికి ఆహ్వానించాను. స్వామి మా ఇంటికి దయచేశారు. నేను, నా కుమారుడు ఆయన మేనా మోసాము. పాంచరాత్ర ఆగమానికి చెందిన మా వైష్ణవాలయం విషయంలో జోక్యం కలిగించుకోవటానికి అద్వైత మతాచార్యులకు అధికారం ఎక్కడిది అంటూ కంచి స్వామిని గురించి వాదానికి దిగిన శ్రీ వరదాచార్యులు గారే స్వామి తనకు ప్రాణదానం చేసినట్లు స్వయంగా అంగీకరించారు. అభయం సర్వభూతేభ్యః అన్నది స్వామి ఆశయం. జై సాయి మాస్టర్.